హాయ్, హలో, నమస్తే. నేను మీ కాపిల్ల నరేష్. మీరు చూస్తున్నారు eGURUm TV YouTube channel. Friends, చాలా మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అనుకోవచ్చు. చాలా రోజుల నుంచి అడుగుతారు Group 3 Web options పెట్టుకునేటువంటి ఆర్డర్ని చెప్పండి అన్న అని. సో ఇది నేను ఇంతకుముందు చేయకపోవడానికి గల కారణం ఏంటంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ఇంట్రెస్ట్ ఉంటుంది. సో అది మనం చెప్పింది నచ్చచ్చు, నచ్చకపోవచ్చు అని ఆ ఒక్క ఉద్దేశంతో చేయలేదు. అండ్ గ్రూప్ 2లో కూడా అంతకుముందు ఉన్నంత యాక్టివ్గా నేను చెప్పలేకపోయాను. ఎందుకంటే చాలామందికి ఇంట్రెస్ట్ బేస్డ్ ఉంటారు, కొంతమందికి ప్రాంతీయంగా ఉంటారు, కొంతమంది ఏమో పవర్ నాన్ పవర్ ఇట్లా ఉంటారు. సో ఈ వీడియోలో మనం అన్నీ డిస్కస్ చేసుకుంటూ సజెస్టెడ్ వెబ్ ఆప్షన్స్ అంటే ఎక్కువ ప్రయారిటీ ఉండేటువంటివి ఏంటి, తక్కువ సమయంలో ఎక్కువ ప్రమోషన్ వచ్చేటువంటివి కానీ, అంటే ఆ ఉద్యోగం ఉండేటువంటి కొన్ని కొన్ని చిన్న చిన్న పాయింట్స్ చెప్తూ వేటికి first priority ఇస్తే బాగుంటుంది అని టాప్ 30, టాప్ 40 ఏ విధమైనటువంటి ఉద్యోగాలను వెబ్ ఆప్షన్లు పెట్టుకుంటే బాగుంటుంది అనే విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నేను చెప్పేది నా ఇంట్రెస్ట్ బేస్డ్, ఎవరికి వచ్చినటువంటి ఇంట్రెస్ట్ బేస్డ్తో వాళ్ళు పెట్టుకుంటే బెటరు. ఎలాంటి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు ఏ ఆప్షన్ పెట్టుకోవాలో కూడా నేను సజెస్ట్ చేస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి, పూర్తిగా క్లియర్గా వినండి. విన్న తర్వాతనే మీ యొక్క కామెంట్ను నాకు తెలియజేయండి. లేదు నాతో నేరుగా మాట్లాడాలనుకుంటే కాల్ మీ ఫర్ యాప్ నుంచి నేరుగా మీరు మాట్లాడవచ్చు. వెబ్ ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు దేనికి ప్రియారిటీ ఇవ్వాలి అనేటువంటి డౌట్స్ కానీ ఇంకేమైనా ఉంటే సార్ నేను మీకు పర్సనల్గా కూడా సజెషన్స్ ఇస్తాను. సో ఈ రోజు వరకు మీరు ఆస్పిరెంట్స్, ఈ రోజు నుంచి మీరు ఆఫీసర్స్. సో సంయమనంతో ఓపికతో ఒక్కసారి మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటే మీకు అదే ఫ్రీజ్ అవుతుంది. అక్టోబర్ 10 వరకు అవకాశం ఉన్నది. మీ వెబ్ ఆప్షన్స్ను ఆధారంగా చేసుకుని మాత్రమే పోస్టింగ్ ఇస్తారు. విషయంలోకి వెళ్ళే ముందు వెబ్ ఆప్షన్స్ ఆర్డర్ను చూసే ముందు ఒక 2-3 విషయాలు మీతో ఖచ్చితంగా పంచుకోవాలి. అవి ఖచ్చితంగా ఇంపార్టెంట్. ఏంటంటే చాలామంది అపోహలలో ఉంటారు, నేను వెబ్ ఆప్షన్స్ సరిగా పెట్టుకోకపోవడం వల్లనే నాకు ఉద్యోగం రాలేదు అని. సో that's absolutely wrong. ఏదైతే మీరు వెబ్ ఆప్షన్స్ను 100% అన్ని ఆప్షన్స్ పెడతారో మిమ్మల్ని దాటి ఇంకొకరికి ఉద్యోగం ఇవ్వరు. అది ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలి. అంటే మంచిగా చెప్తున్నాను వినండి, మీరు వెబ్ ఆప్షన్స్ను ఏ వీటిని స్కిప్ చేయకుండా ఎన్ని పోస్టులు ఉన్నాయో అన్ని పోస్టులను ఆప్షన్స్గా పెట్టుకుంటే మీ మార్కుల వరకు ఉద్యోగం రాకపోతే మీ వెనక వాడికి ఉద్యోగం రాదు. అంటే ఉద్యోగం రావడం రాకపోవడం అనేది వెబ్ ఆప్షన్స్ పైన ఆధారపడదు. కానీ సరైన ఉద్యోగం రావడం, ఎంచుకున్నటువంటి ఉద్యోగం రాకపోవడం అనేది ప్రభావం చూపిస్తుంది. ఈ విషయాన్ని గమనించాలి. అంటే ఈ వెబ్ ఆప్షన్స్ ఎవరి మీద ఎక్కువ ప్రభావం చూపిస్తాయి అని అంటే టాపర్స్ పైన ఎక్కువ ప్రభావం చూపిస్తాయి. నేను ఈ ఆప్షన్స్ పెట్టుకుంటే బాగుంటుండు, ఆ డిపార్ట్మెంట్లో మంచిగా ఉంటుండే, నేను అనవసరంగా జూనియర్ అసిస్టెంట్కి వచ్చిన, అక్కడ సీనియర్ అసిస్టెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్లో బాగుంది, లేదంటే సీనియర్ అసిస్టెంట్ ఆడిటర్లో బాగుంది, అసలు అది వదిలేసి నేను జూనియర్ అసిస్టెంట్ first priority పెట్టినా అనే ఒక ధోరణి తర్వాత ఏర్పడుతుంది రాంగ్ వెబ్ ఆప్షన్స్ పెట్టడం వల్ల. కాబట్టి టాపర్సు జాగ్రత్తగా ఎక్సర్సైజ్ చేసుకోండి. ఎవరైతే 200 300 ర్యాంక్ వరకు ఉంటారో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా చూసుకొని పెట్టుకోండి. మీకు ఈ వెబ్ ఆప్షన్స్ అనేవి చాలా ప్రభావాన్ని చూపిస్తాయి. మీరు నచ్చినటువంటి దాన్ని, మీరు కోరుకున్నటువంటి దానికే first priority ఇవ్వండి. ఎందుకంటే మీకు ఎక్కువ ఆప్షన్స్ ఉంటాయి, ఏది అడిగితే అది, అంటే ఏది కావాలంటే అది ఉద్యోగం పొందేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్త తీసుకోండి. ఇక కిందికి వచ్చినా కొద్దీ, ర్యాంకు కిందికి వచ్చినా కొద్దీ పైన వాళ్ళకు జాబులు వెళ్ళిపోతాయి కాబట్టి మనకు ఆప్షన్స్ తక్కువ ఉంటాయి, దొరికితే చాలు అనే కాడికి వస్తుంది లాస్ట్కు. కాబట్టి వెబ్ ఆప్షన్స్ అనేవి ఉద్యోగం రావడానికి రాకపోవడానికి ప్రభావాన్ని చూపెట్టవు, ఈ విషయాన్ని గమనించాలి. ఇక ఇందులో ఉన్నటువంటి దగ్గర దగ్గర ఇక్కడ మీకు స్క్రీన్ పైన చూపిస్తూ మాట్లాడతా. ఇక్కడ ఉన్నటువంటి నేను కొన్నిటికి ఆల్రెడీ టాప్ 40 మీకు సజెస్ట్ చేయదలుచుకున్నా. టాప్ 40 ఏవైతే బాగుంటాయనేది సజెస్ట్ చేయదలుచుకున్నా. మొత్తం 105 పోస్ట్ కోడ్లు ఇచ్చిండు. చాలా డిపార్ట్మెంట్లు అయితే ఉన్నాయి. సో ఈ డిపార్ట్మెంట్లలో దేనికి ఎక్కువ ప్రియారిటీ ఇస్తే బాగుంటుంది అనే దాని గురించి కూడా మనం మాట్లాడుకుందాం. అయితే మనకు ఫస్ట్ ఈ దీన్ని సెలెక్ట్ చేసుకునేటప్పుడు నేనైతే 3-4 క్రైటీరియాలను మనం తీసుకున్నా. వాటిని బట్టి మీ ఇంట్రెస్ట్ను బట్టి ఇవి మారుతూ ఉంటాయి. కాబట్టి ఇది నేను చేసేటువంటి చిన్న సజెషన్ మాత్రమే. మీ ఇంట్రెస్ట్ బేస్డ్ని బట్టి మీరు మార్చుకోండి. అవి ఏవి అని అంటే, మొదటిది అమ్మాయిలకు ముఖ్యంగా లోకాలిటీ. చాలామంది ఏమనుకుంటారంటే ఈ Group 3లో ఉండేటువంటివి జోనల్ స్థాయి అండ్ స్టేట్ లెవెల్ ఉద్యోగాలే, జిల్లా స్థాయిలో ఉండేటువంటి ఉద్యోగాల సంఖ్య చాలా తక్కువ, కొన్ని మాత్రమే ఉన్నాయి. ఇక్కడ నేను మా ఫ్యామిలీని వదిలేసి అక్కడికి హైదరాబాద్కు వెళ్ళాలి, లేదంటే మా జోన్ దాటి, అంటే జోన్ అంటే 5-6 జిల్లాలు ఉంటాయి. సో మన అక్కడికి వెళ్ళాలి అని అంటే ఇబ్బంది అని అనుకునేటువంటి వాళ్ళు ఫస్ట్ జోనల్ ప్రియారిటీ ఇచ్చే వాళ్ళు ఉంటారు, తర్వాతనే స్టేట్ ప్రియారిటీ ఇచ్చే వాళ్ళు ఉంటారు. స్టేట్ లెవెల్లో ప్రియారిటీ ఇస్తే ఖచ్చితంగా హైదరాబాద్లో, లేదంటే హైదరాబాద్ చుట్టుపక్కల ఉండేటువంటి ఆఫీసులకి ఎక్కడికి ప్రమోషన్ల ద్వారా పంపించినా కూడా ఆ డిపార్ట్మెంట్ నుంచి ఉండేటువంటి మిగతా ఆఫీసులలో పనిచేయాల్సి వస్తుంది. అది స్టేట్ లెవెల్ పోస్ట్ కాబట్టి స్టేట్లో ఎక్కడైనా పనిచేయాల్సి వస్తుంది. మెజారిటీగా 90% దాదాపు హైదరాబాద్ లోకల్లోనే ఉన్నాయి. సో ఇట్లా లోకాలిటీని బట్టి, ఇంకా కొంతమంది శాలరీ బేస్డ్ను బట్టి కూడా ఉంటారు. అంటే ఇక్కడ అన్నీ కూడా జూనియర్ అసిస్టెంట్, సీనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలే. ఇక్కడ 32,810 రూపాయల బేసిక్ శాలరీ కొన్ని ఉంటే, ఇంకా కొన్ని 24,208 బేసిక్ శాలరీలో 280 బేసిక్ శాలరీతో కొన్ని ఉన్నాయి. శాలరీని బేస్ చేసుకునేటువంటి వాళ్ళు ఉంటారు. ఇంకో కొంతమంది ఎట్లుంటారంటే పవర్, నాన్ పవర్. నాకు పవర్ ఉండాలి అంటే నేను ఇందులో చేస్తున్నా అని చెప్పేసి గర్వంగా చెప్పుకోవాలి అని చెప్పేసి నేను ఫైనాన్స్ డిపార్ట్మెంట్, లేదంటే నేను పోలీస్ డిపార్ట్మెంట్లో చేస్తున్నా, లేదంటే నేను సిఐడి డిపార్ట్మెంట్లో చేస్తున్నా అని పవర్లో చెప్పుకునేలాగా ఉండాలని కొందరు అనుకుంటారు. ఇంకా కొందరికి ఎట్లుంటారంటే ముభావంగా ఉండి నాకు ఏం లేకపోయినా సరే అద్దు, ఇవన్నీ వద్దు, నాకు హంగు ఆర్భాట్లు వద్దు, నేను పని చేసుకుంటే చాలు, నాకు నేను ఉంటే చాలు, లిమిట్గా ఉంటే చాలు అని అనుకునేటువంటి వాళ్ళు కొందరు ఉంటారు. వాళ్ళు అలాంటి వాటికి first priority వాళ్ళే. అంటే ఇక్కడ మీ ఇంట్రెస్ట్ను బట్టి, మీకుండేటువంటి ఫెసిలిటీస్ని బట్టి మీరు చూసుకోవాలి. నేను అన్నీ కూడా పేపర్ వర్క్ చేసి అన్నీ రాసుకొని మరీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. సో నేను ఎక్కువ ప్రియారిటీ ఇచ్చే ఏంటంటే ఇవే, మీకు ప్రమోషన్ అండ్ మీ లైఫ్ దీని గురించి మాత్రమే నేను ఎక్కువ ప్రియారిటీ ఇస్తున్నా. ఎందుకంటే ఎక్కువ రోజులు ఒకటే ఉద్యోగంలో ఉండడం వల్ల కూడా బోర్ కొడుతుంది, చాలా బోర్ కొడుతుంది. సో వెంట వెంట అంటే తక్కువ పీరియడ్లోనే ప్రమోషన్లు వచ్చేటువంటిది ఉండాలి. సో దాన్ని బేస్ చేసుకొని అండ్ ముఖ్యంగా లోకాలిటీని బేస్ చేసుకొని నేను అనాలిసిస్ చేయడం జరిగింది. లోకాలిటీ మీన్స్ చాలా మెజారిటీ ఇప్పుడు అమ్మాయిలు ఉంటారు, ఉద్యోగం కొడతారు, ఎన్నో రోజులు కష్టపడి పెళ్ళైన తర్వాత ఇంకో దగ్గరికి వెళ్ళడం, మనం చేతుల్లో మన ఫ్యామిలీస్ అనేటివి అంటే మన మీద డిపెండ్ అవ్వడం. సో మనం వెళ్తే వాళ్ళందరూ కూడా మళ్ళీ మనతో రావాలి. ఇలాంటి వాటిని బేస్ చేసుకొని నేను ఆర్డర్ అయితే ఇచ్చుకున్నా. సో నేను ఇచ్చినటువంటి ఆర్డర్ ప్రకారం అయితే అండ్ ఇక్కడ ఉన్నటువంటి దాని ప్రకారం నేను ఫస్ట్ దేని ప్రకారం చూసినానంటే ఇందులో ఉండేటువంటి ఇక్కడ మన స్క్రీన్ పైన చూడొచ్చు, ఇందులో ఉండేటువంటి 1వ నంబర్ నుండి 6వ నంబర్ వరకు ఉన్నటువంటి ఉద్యోగాలన్నీ కూడా సీనియర్ అకౌంటెంట్ ఉద్యోగాలు మాత్రమే. ఇక్కడ బాగా గమనించండి, సీనియర్ అకౌంటెంట్ అన్నీ చూడండి, auditor pay and senior accountant, senior accountant, senior auditor, ఇవన్నీ కూడా సీనియర్ స్థాయి ఉద్యోగాలు. వీటికి శాలరీ కూడా 32,810 రూపాయలు ఉంటుంది. దాని తర్వాత junior assistant and junior accountant స్థాయి ఉద్యోగాలు ఉంటాయి. మీరు జూనియర్ అసిస్టెంట్, జూనియర్ అకౌంటెంట్ స్థాయి ఉద్యోగం చేస్తూ 10 ఏళ్ళు ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత ప్రమోషన్ వస్తే సీనియర్ అకౌంటెంట్ స్థాయికి వస్తారు. కాబట్టి ఇక్కడ మనకు డైరెక్ట్గా తీసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. 14, 34, 126, 140, 248, 61 ఇన్ని ఉద్యోగాలు. ఇక్కడ మెజారిటీ ఉద్యోగాలు సీనియర్ అకౌంటెంట్ అండ్ సీనియర్ అసిస్టెంట్కు సంబంధించినవి ఉన్నాయి. కాబట్టి మీరు first priority మొదటి ఆరింటికి ఇవ్వాలి. జాగ్రత్తగా గమనించండి, మొదటి ఆరింటికి first priority ఇవ్వండి. ఇందులో నేను ఇచ్చుకున్నటువంటి ప్రియారిటీ ఏంటంటే సీనియర్ అకౌంటెంట్ ట్రెజరీస్ సంబంధించినటువంటి దాంట్లో అంటే ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాటికి first priority ఇచ్చిన. ఇక్కడ రెండు రకాలు ఉంటుందండి. మళ్ళీ ఫైనాన్స్ డిపార్ట్మెంట్కు నేను స్టేట్ దానికి first priority ఇచ్చిన, జోనల్ దానికి సెకండ్ ప్రియారిటీ ఇచ్చిన. ఇక్కడ అమ్మాయిలు ఎవరైనా ఉంటే నాకు లోకల్లో ఉండాలి, నా లోకల్ జిల్లాలో దగ్గర ఉండాలి, నేను హైదరాబాద్కి వెళ్ళేటువంటి పరిస్థితి లేదు అని అనుకున్నప్పుడు ఇక్కడ ఆప్షన్స్ను మార్చుకోండి. మీరు ఫస్ట్ ఆప్షను జోనల్ దానికి ఇవ్వండి, సెకండ్ ఆప్షను స్టేట్ దానికి ఇవ్వండి. సో first priority మాత్రం ట్రెజరీకి ఇస్తే బాగుంటుంది అనేది నా ఒపీనియన్. ఎందుకంటే ట్రెజరీలో ఉద్యోగం బాగుంటుంది, పవర్ బాగుంటుంది, అన్నీ బాగుంటాయి, ఎక్కువ రిస్క్ అనేది కూడా ఎక్కువ ఉండదు. అంటే ఉద్యోగంలోకి వెళ్ళినాక దేని రిస్క్ దానికి ఉంటుంది, కానీ మిగతా వాటితో పోల్చుకుంటే ప్రెషర్ లాంటివి దానికి. సో ఇదంతా కూడా ఇవి రెండు బాగుంటాయి. దీని తర్వాత మూడో ఆప్షన్ నేను స్టేట్ ఆడిట్కు సంబంధించినటువంటి జోనల్ స్థాయికి ఇచ్చిన. సో ఇది మూడో దానికి. లేదు నేను స్టేట్లోనే పనిచేస్తాను, నేను హైదరాబాద్లోనే ఉంటాను అనుకుంటే ఇక్కడ ఆడిట్ అండ్ పే ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఉన్నదానికి థర్డ్ ప్రియారిటీ ఇచ్చుకొని దీనికి ఫోర్త్ ప్రియారిటీ ఇవ్వండి. సో మీ ఇంట్రెస్ట్ బేస్ను బట్టి మొదటి ఆరిటికి మాత్రం మీరు చూసుకొని మీ లోకాలిటీ అండ్ మీరు చేసేటువంటి ప్రాంతాన్ని చూసుకొని ఇచ్చుకోండి 4. అండ్ దాని తర్వాత నేను ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి సీనియర్ అకౌంటెంట్కి ఇవ్వడం జరిగింది. ఇందులో కూడా లోకల్ క్యాడర్కు 5th priority ఇచ్చిన, హెచ్ఓడి క్యాడర్కు 6th priority ఇచ్చిన. సో ఈ విధంగా మీరు ప్రియారిటీ ఇచ్చుకోండి. మొదటి 6 ఖచ్చితంగా మొదటి 6 ప్రియారిటీలలో ఉంటే మంచి స్థానంలో ఉంటారు. మీరు ఒక మెట్టు పైనే ఉంటారు. ఇక మళ్ళీ పైకి వెళ్ళడానికి ఈజీగా ప్రమోషన్ ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఇది మీ అందరికీ తెలుసు కూడా. ఇక 7వ ప్రియారిటీ 7వ దానికి ఇచ్చిన నేను అసిస్టెంట్ ఆడిటర్కి సంబంధించి అకౌంట్స్ ఆఫీసర్ హెచ్ఓడి ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఇచ్చిన. ఇక ఇక్కడి వరకు సీనియర్ అకౌంటెంట్కు సంబంధించినటువంటి ఉద్యోగాలు అయిపోయినాయి. దాని తర్వాత నేను ఏం చేసిన అంటే మనకు ఎక్కువగా హైపు, ఎక్కువగా ప్రమోషను అండ్ ఎక్కువ అవకాశాలు ఉండేటువంటిది రెవెన్యూ డిపార్ట్మెంటు. నేను వెంటనే రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గరికి వచ్చేసిన. సో దానికి మీరు ఇక్కడ చూడొచ్చు, 7 అయిపోయిన తర్వాత 8 జూనియర్ అసిస్టెంట్ ల్యాండ్ అడ్మినిస్ట్రేటివ్ డిపార్ట్మెంట్కు 8వ ప్రియారిటీ, జూనియర్ అసిస్టెంట్ రిజిస్ట్రేషన్ స్టాంప్స్కు సంబంధించినటువంటిది 9వ ప్రియారిటీ. అండ్ ఇవన్నీ కూడా రెవెన్యూ డిపార్ట్మెంటే. మీరు చూడండి, ఇవన్నీ కూడా రెవెన్యూ డిపార్ట్మెంటే. రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉండేటువంటి వాటికి తర్వాత ఇచ్చుకున్నాను నేను. అంటే ఇందులో మీరు మళ్ళీ మీ యొక్క ఇంట్రెస్ట్ను బట్టి మీరు మార్చుకోవచ్చు వెనక ముందు. కాకపోతే డిపార్ట్మెంట్ వైజ్గా చూడండి, రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఇచ్చుకోండి. ఇక్కడ ఇగో జూనియర్ అసిస్టెంట్ ఎక్సైజ్కు సంబంధించిన దాన్ని కూడా మీరు ఆప్షన్లో పెట్టుకోవచ్చు. సో రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించి అంటే జూనియర్ అసిస్టెంట్లలో ఫస్ట్ రెవెన్యూ డిపార్ట్మెంట్కు ప్రియారిటీ ఇవ్వడం ఉత్తమం. సీనియర్ అసిస్టెంట్కి సంబంధించి నేను ఫైనాన్స్ అండ్ ట్రెజరీస్ అండ్ అకౌంట్స్కు సంబంధించినటువంటి వాటికి ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చుకున్నా. ఫస్ట్ ట్రెజరీకి, తర్వాత ఫైనాన్స్కు ఇవ్వడం అయితే జరిగింది. ఇక జూనియర్ అకౌంటెంట్ విషయానికి వస్తే first priority నేను రెవెన్యూ డిపార్ట్మెంట్కి అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ 8, 9, 10, 11, 12 ఈ విధంగా ఇదంతా రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఇవ్వడం జరిగింది. దీని తర్వాత ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్లో కూడా ఉద్యోగాలు ఉన్నాయి. ఆ ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్కు నేను ఇగో ఇక్కడ చూడండి, ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో 13, 14 ప్రియారిటీ ఇచ్చిన. అంటే రెవెన్యూ తర్వాత ఫైనాన్స్. ఈ ఫైనాన్స్లో ఏమేమి ఉన్నాయి, junior accountant, treasuries and finance డిపార్ట్మెంట్లో ఏమేమి ఉన్నాయో ఒకసారి చూసుకోండి. నేను ఇక్కడ మిస్ చేసిన. ఇక్కడ ఫైనాన్స్ డిపార్ట్మెంట్కు తర్వాత ఇవ్వండి. దాని తర్వాత planning department and Panchayat Raj and rural development department. So వీటికి తర్వాత ప్రియారిటీ అయితే ఇవ్వండి. సో ఇట్లా మీరు revenue, finance, Panchayat Raj, planning and department ఇట్లా మీరు ప్రియారిటీ వైజ్గా డిపార్ట్మెంట్ వైజ్గా వెళ్తే వీటికి ఎక్కువ హైప్ ఉంటుంది, ఎక్కువ ఉంటుంది. ఇవే కాకుండా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఉన్నాయి, హయ్యర్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఉన్నాయి, అంటే ఇంటర్మీడియట్ లాంటి దాంట్లో. సో అవి ఏంటంటే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు, హయ్యర్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఉండేటువంటి వాటిలో కొద్దిగా ప్రమోషన్ ఛానల్ అనేది తొందరగా వస్తుంది. ఒకవేళ అటు వెళ్ళినా కూడా బాగానే ఉంటుంది. ఇంకా కొంతమందికి ఎట్లుంటుందంటే హోమ్ డిపార్ట్మెంట్లో చేసినటువంటి ఫీలింగ్ ఉండాలి, నాకు పోలీస్ పవర్ అంటే ఇష్టం, నాకు అట్లాంటివి కావాలి అని మేల్ అభ్యర్థులు ఎక్కువ అనుకుంటారు. ఇక్కడ ఫీమేల్కు కొద్దిగా తక్కువ ప్రియారిటీ ఇస్తే బెటర్, ఎందుకంటే ఆ పోలీస్ డిపార్ట్మెంట్లో జూనియర్ అసిస్టెంట్గా కొద్దిగా హై రిస్కే, వర్క్ బర్డెన్ కూడా ఎక్కువనే ఉంటుంది. మనకు ఏ టైం అయినా కూడా 24 అవర్స్ పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటుంది అక్కడ. ఎందుకంటే అదంతా కూడా ప్రజలకు న్యాయం చేసేటువంటి, న్యాయానికి సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్లలో అక్కడిక్కడ ఉండేటువంటి కాబట్టి ఎంత హెచ్ఓడి అయినా కూడా, ఎంత హెడ్ ఆఫీస్లో ఉన్నా కూడా వర్క్ ప్రెషర్ అనేది ఎక్కువగా ఉంటుంది. అబ్బాయిలు ఎక్కువ ప్రియారిటీ ఇచ్చుకోవడం బెటర్. పవర్ కూడా ఉంటుంది కాబట్టి, లేదు నాకు పవర్ ఇష్టం, నేను ఎస్ఐ కావాలనుకున్నా కానీ కాలేకపోయినా నాకు హోమ్ డిపార్ట్మెంట్ కావాలి అని అనుకున్నటువంటి వాళ్ళు ఇచ్చుకోవచ్చు. సో ఇక్కడ మనకు junior assistant HOD DG special ఆఫీస్లో ఉన్నాయి, ఇన్స్పెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ హెచ్ఓడిలో ఉన్నాయి. అండ్ ఇవే కాకుండా సిఐడిలో అండ్ పోలీస్ హెచ్ఓడికి సంబంధించినటువంటి ఎఫ్ఎస్ఎల్లో, డీజీలో, గ్రేహౌండ్స్లో 5 ఉద్యోగాలు అయితే ఉండడం జరిగింది. ఇలా హోమ్ డిపార్ట్మెంట్లో కూడా ఉన్నాయి. కానీ హోమ్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఉద్యోగాలు కొద్దిగా ప్రెషర్ ఎక్కువ ఉంటుంది. నేను పవర్లో ఉండాలి, నేను గర్వంగా చెప్పుకోవాలి అని అనుకునే వాళ్ళైతే ఇక్కడ ఉండొచ్చు. లేదు నేను నార్మల్గా ఉండాలనుకునేటువంటి వాళ్ళు తక్కువ ప్రియారిటీ ఇవ్వచ్చు. ఇట్లా మీ ప్రియారిటీని వైజ్గా ఇచ్చుకోండి. ఇక సోషల్ వెల్ఫేర్ అండ్ మిగతా వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఉండేటువంటి వాళ్ళకు, అంటే ఆ డిపార్ట్మెంట్లో ఉండేటువంటి ఉద్యోగాలకు కొద్దిగా తక్కువ ప్రియారిటీ ఇవ్వడం అనేది ఉత్తమం. అక్కడ కూడా సంఖ్య చాలా తక్కువగా ఉన్నది. ఇంకొకటి మర్చిపోయినా, లాస్ట్లో ఒకటి ఉన్నది ఇక్కడ అకౌంట్స్ సంబంధించినటువంటి అకౌంటెంట్కి సంబంధించి ఇక్కడ 13 ప్రియారిటీ ఇచ్చిన. సో ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే పే స్కేల్ అనేది ఇక్కడ ఎక్కువ ఉంటుందండి. మీరు ముందుగా జూనియర్ అసిస్టెంట్లో రెవెన్యూ డిపార్ట్మెంట్కు అవకాశం ఇవ్వడానికంటే ముందు దీనికి ఇచ్చుకుంటా కూడా బాగానే ఉంటుంది. ఎందుకంటే ఇది తెలంగాణ షెడ్యూల్డ్ ట్రైబ్ ఎస్టీ కార్పొరేషన్కి సంబంధించినటువంటి వెల్ఫేర్ ఉద్యోగాలు. సో వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఉద్యోగాలలో దీనికి first priority ఇవ్వండి. ఇంకా రెవెన్యూ డిపార్ట్మెంట్ కంటే ముందు ఇచ్చినా కూడా బాగానే ఉంటుంది. ఇక్కడ జాగ్రత్త గమనించాల్సింది ఏంటంటే మీరు మీ ప్రియారిటీ అనేది మీ ఇంట్రెస్ట్ బేస్డ్గా ఇచ్చుకోండి. మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఉద్యోగం వచ్చిన తర్వాత అబ్బా నేను అది ఇత్త బాగుండు, అక్కడ మంచిగా ఉంటుండేనట అని అనుకోకూరి. ఉద్యోగం అనేది ఎక్కడైనా అంతే, మనం వెళ్ళిన తర్వాత ఆ సాధక బాధకాలన్నీ అన్నిట్లలో సమానంగానే ఉంటాయి. ఉద్యోగం వస్తే చాలు అనుకునేటువంటి వాళ్ళు ఇవన్నీ స్కిప్ చేసేయండి, డైరెక్ట్ వెబ్ ఆప్షన్లు పెట్టుకోండి. ఇప్పుడు నేను చెప్పినటువంటి ప్రియారిటీ మాత్రం మర్చిపోకూరి. కొద్దిగా అటు ఇటుగా సేమ్ ప్రియారిటీ ఇచ్చుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక మీ లోకాలిటీ, నేను లోకల్లోనే ఉండాలనుకున్నటువంటి వాళ్ళు జోనల్ పోస్టులు అన్నింటికి first priority ఇచ్చి తర్వాత స్టేట్ ప్రియారిటీ ఇవ్వండి. అండ్ కొంతమందికి వరంగల్లో ఉండేటువంటి కొన్ని 1-2 పోస్టులు అయితే కనిపించినాయి, 1-2 అక్కడ, అందుకే నేను చెప్పలేదు. హైదరాబాద్లో ఉండేటువంటి పోస్టులే ఎక్కువగా ఉన్నాయి. సో ఇదండి వెబ్ ఆప్షన్కి సంబంధించి. ఇక్కడ మీకు కొంతవరకు క్లారిటీ ఇచ్చినాను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను నా వైపు నుంచి నాకు నచ్చినట్టుగా చెప్తే అందరికీ నచ్చకపోవచ్చు. జనరల్గా టాప్ 40, టాప్ 50 ఏవైతే ఉన్నాయో ఆప్షన్స్ ఉద్యోగాలు టాప్ 40, 50లోనే దాదాపు ఇవన్నీ కవర్ అవుతాయి. మిగతా అన్నీ కూడా ఇందులో ఉండే ఉద్యోగాలలో 30-40 ఉద్యోగాలు ఉంటాయి. అంటే ఇక్కడ చూడండి అన్నీ 1, 2 ఇవన్నీ కూడా చాలా చిన్నవి, అంటే తక్కువ సంఖ్యలో ఉండేటువంటి ఉద్యోగాలు. సో ఇది మొత్తం మీద. ఇక వీటన్నిటిని చూసుకొని వెబ్ ఆప్షన్లు ఇచ్చుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వెబ్ ఆప్షన్లు ఇచ్చుకునేటువంటి విధానం అంతా కూడా మీకు తెలుసు, ఆల్రెడీ గ్రూప్ 2, గ్రూప్ 1లో చూసారు కాబట్టి. ఇది వీడియో. నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ బటన్ క్లిక్ చేయండి. సదా విద్యాసేవలో eGURUm TV YouTube channel. Thank you everyone.